దక్షిణ కాశీ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. ఎంతో మందికి కులదైవం రాజన్న. వేరే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్లాలన్నా ముందుగా ఈ స్వామివారిని దర్శించుకుంటారు. అంతటి ప్రసిద్ధి ఉన్న ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. పూర్తి స్థాయిలో ఆలయ రూపురేఖలు మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగానే సంకల్పించుకుంది. ఇందుకోసం ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించింది. విస్తరణ పనులు వీలైనంత వరకు త్వరగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అదే సమయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. పనుల్లో వేగం పెంచేందుకు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. మరి ఈ అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చాయి? వీటిపై భక్తులు ఏమనుకుంటున్నారు? ఈ వివరాలు తెలుసుకుందాం.
తెలంగాణలో ఎంతో ప్రసిద్ధిగాంచిన వేములవాడ ఆలయ అభివృద్ధి విస్తరణకు రాష్ట్ర సర్కారు సన్నద్ధమైంది. ఈ విస్తరణ పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. గత ఏడాది నవంబర్ ఇరవైవ తేదీనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మొదటి విడతలో భాగంగా డెబ్బై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇప్పుడు ఈ పనులు వేగవంతమయ్యాయి. ప్రధాన ఆలయంలో దర్శనాలు నిలిపివేసి అందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. పాత భవనాలు కూల్చివేస్తున్నారు. ఇప్పటికే ఆలయ కళాభవనం, కళ్యాణకట్ట, ఓపెన్ స్లాబ్ కొంత భాగం, ఎన్టీఆర్ వసతి గృహం, ప్రసాదాల తయారీ కేంద్రాలని కూల్చివేశారు. మొదటి దశలో భాగంగా దాదాపుగా నాలుగు ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. ఆలయ పార్కింగ్ ప్రాంతంలో అవసరమైన యంత్రాలు, ఇసుక సామగ్రి సిద్ధం చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోకి పోలీస్ సిబ్బంది ఎవరినీ అనుమతించడం లేదు. రోజూ స్వామివారికి కైంకర్యాలు నిర్వహించే అర్చకులతో పాటు పారిశుద్ధ్య సిబ్బందిని మాత్రమే అనుమతిస్తున్నారు. రాజన్న ఆలయానికి తెలంగాణలోని వివిధ ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు నిత్యం వేలాదిగా తరలివస్తూ ఉంటారు. వారికి సరిపడా వసతులు లేక ఇన్నాళ్లు ఇబ్బందులు పడేవారు. భక్తులు బస్టాండ్లో దిగిన వెంటనే నేరుగా మూలవాగు వంతెన నుంచి ఆలయానికి చేరుకునేలా రహదారి విస్తరణ పనులు చేపట్టారు. ఇందుకోసం ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ విస్తరణలో భాగంగా ఇప్పటికే ఇళ్లు, దుకాణాలు కోల్పోయిన వారికి పరిహారం అందజేశారు. ఎనభై ఫీట్ల వెడల్పుతో నిర్మించే రోడ్డుకు ఇరువైపులా మురుగు కాలువల నిర్మాణం చేపట్టనున్నారు. రహదారి అభివృద్ధి కోసమే ప్రత్యేకంగా మరో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఫలితంగా మురుగు కాలువల నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇదే సమయంలో పట్టణంలోని మూలవాగుపై రెండో వంతెన నిర్మాణ పనులు జోరందుకున్నాయి. మూలవాగుపై రెండు వేల పదిహేనులో రెండు వంతెనల నిర్మాణానికి పన్నెండు కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేశారు.
ఇందులో ఓ వంతెన పూర్తయినా రెండోది పూర్తి కాలేదు. ఈ రెండు వారధులు రెండు వేల పద్దెనిమిదిలోనే పూర్తి కావలసి ఉన్న భారీ వర్షాలతో రెండో వంతెన నిర్మాణానికి అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం రెండో వంతెన పనులు సగం మేర పూర్తయ్యాయి. ఈ నిర్మాణం పూర్తయితే ఆలయానికి వచ్చే భక్తులకు ట్రాఫిక్ సమస్యలు తీరతాయి. ఆలయ చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశారు. అభివృద్ధి పనులు చేపట్టే క్రమంలో ఇనుప రేకులతో కంచెలు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులు వేగవంతం చేసే క్రమంలోనే భక్తుల దర్శనాలను పూర్తిగా నిలిపివేశారు. మేక్షిఫ్ట్లో భాగంగా ప్రచార రథంపై రాజన్న భక్తులకు దర్శనాలను కల్పించారు. గుడి ముందు ఉన్న రాజగోపురం వద్ద ఏర్పాటు చేసిన ప్రచార రథం ద్వారా ఎల్ఈడీ తెరపై స్వామివారి దర్శనాలు కొనసాగిస్తున్నారు. భక్తులు మొక్కుల ఏర్పాట్లు సహా ఆర్జిత సేవలను భీమేశ్వర ఆలయానికి మార్చారు. కేశఖండనానికి సంబంధించి ప్రధాన చెక్పోస్ట్ షెడ్ రాజన్న ఆలయం గేటు పక్కన రెండు చోట్ల తాత్కాలికంగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఈ విషయం తెలిసేలా సైన్ బోర్డులు ఏర్పాటు చేశారు. అయితే రద్దీ సమయాల్లో భక్తులు కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తోంది. రాజన్న ప్రధాన ఆలయాన్ని మూసివేసి విస్తరణ పనులు చేపట్టడంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భీమేశ్వర ఆలయంలో చేపట్టిన తాత్కాలిక ఏర్పాట్లపైన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే రాజన్న ఆలయాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేయాలని సూచిస్తున్నారు. ప్రస్తుతం చేపట్టిన ఆలయ అభివృద్ధి, విస్తరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని భక్తులు కోరుతున్నారు.
ఇది ఏంటంటే డెవలప్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం తొందరగా స్టార్ట్ అయితే ఇంకా పనులు అనేవి పూర్తిగా తొందర తొందరగా జరుగుతాయి, వచ్చిపోయే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఏదైతే మొదలు పెట్టిరో కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇది ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని మేము కోరుకుంటున్నాం.
సో ప్రతి సంవత్సరం వచ్చినట్టు ఈ సంవత్సరం కూడా వచ్చాము. అయితే అక్కడ నుండి ఇక్కడికి మారినటువంటి సందర్భంగా ఇక్కడ చూస్తే విశాలంగా బాగానే ఉంది, దర్శనం కూడా బాగుంది. అన్ని రకాలైనటువంటి అభిషేకాలు అవి చేశారు. దర్శనం కూడా మిగతా కూడా ఇబ్బంది ఏం లేదు. సౌకర్యాలు అయితే మంచిగానే చేశారు. ఇంకా మెరుగైన స్థితిలో చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి.
మొక్కులు అన్ని ఒప్పజెప్పినాం. ఏర్పాటు కూడా బాగానే ఉన్నది. ఎక్కడ గలీజ్ లేకుండా నీట్గా ఉన్నది, అంతా బాగానే ఉంది. పోయినసారి అయితే చాలా ఇబ్బంది, ఈసారి అయితే చాలా ఫ్రీగా ఉంది, బాగుంది.
బాగానే చేశారండి. ఇంతకు ముందుకు ఇంతలా లేకపోయేదండి, ఇక్కడ ఇవంతా లేకపోయేది, పాపం అప్పుడు ఇబ్బందిగా ఉండేది. బట్ వాళ్ళు బాగా ట్రై చేస్తున్నారు. ఇంకా చాలా డెవలప్మెంట్ కావాలి, జనాలందరికీ కూడా తెలియాలి ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది అన్న విషయం కూడా.
మేడారం జాతర సమీపిస్తున్న సమయంలో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే సమ్మక్క సారక్కలను దర్శనం చేసుకునే ముందు చాలామంది భక్తులు వేములవాడకు వస్తారు. ఇది చాలా కుటుంబాల్లో ఆనవాయితీగా వస్తోంది. అందుకే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శంకరమఠంలో నిత్య కళ్యాణ మండపం, సత్యనారాయణ వ్రతం, నిత్య చండీ హోమం కోసం షెడ్లు సిద్ధం చేస్తున్నారు. ఆలయంలో నివేదన, అభిషేక మండపాల షెడ్లు, నటరాజ్ విగ్రహం పక్కన భక్తుల క్యూలైన్, కోడెమొక్కుల క్యూలైన్ షెడ్ల నిర్మాణాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి సంబంధించి పట్నాల మండపాలు, క్యూ కాంప్లెక్స్, చుట్టూ నాలుగు దిక్కుల ప్రాకారాలు, షాపింగ్ కాంప్లెక్స్ తదితర నిర్మాణాల పనులు కొనసాగుతున్నాయి.
అభివృద్ధి పనులు పక్క జరుగుతుండగా మనం ఒక మేక్ షిఫ్ట్ అరేంజ్మెంట్ అని చెప్పేసి అదే దేవాలయంలో రావి చెట్టు రాజగోపురం దగ్గర బా వచ్చేటువంటి భక్తుల కోసం క్యూ లైన్లు, తర్వాత ఎల్ఈడి స్క్రీను, తర్వాత స్వామివారు అమ్మవార్లు వారిని మనకు స్వామివార్లను అమ్మవారిని దర్శించుకోవడానికి వినాయక స్వామివారిని మరియు రాజరాజేశ్వర స్వామివారిని, రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకు బద్దిపోచమ్మ ఆలయము, తర్వాత భీమేశ్వర ఆలయము, ఇవన్నీ కూడా ఒకే దగ్గరలో ఒకే దగ్గరలో ఉండడం వల్ల భక్తులకు చాలా సౌకర్యంగా ఉంది. గుడి చెరువులోంచి మనము ఇక్కడికి క్యూ లైన్స్ కూడా జనరేటర్ రూమ్ దగ్గర నుంచి మన భీమేశ్వర ఆలయం వరకు కూడా మనం క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆగమశాస్త్ర ప్రకారం శృంగేరి పీఠాధిపతులు, వేద పండితులతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ అధికారులు చర్చించారు. వారి అనుమతులతో Vemulawada temple area development authority ఆధ్వర్యంలో ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులు చేపట్టారు. ఆలయాన్ని మూడు దశల్లో రెండు వేల ఇరవై ఏడు నాటికి సర్వాంగ సుందరంగా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దడానికి ప్రణాళికలకు రూపకల్పన చేశారు.
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదనేటువంటి నేపథ్యంలో ప్రత్యేకంగా స్వామివారి యొక్క ఆలయం ముందున్నటువంటి రాజగోపురం ముందు ప్రత్యేకమైనటువంటి దర్శనములు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారి ఇలవేలుపు దేవత కాబట్టి అనేక రకములైనటువంటి మొక్కుబడులతో వస్తారు కాబట్టి ఇటు అభిషేకములు, అన్నపూజలు, కళ్యాణోత్సవములు, అలాగే కుంకుమార్చనలు, పల్లాకి సేవలు, పెద్ద సేవలు, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతములు, ఇవన్నీ ఆర్జిత సేవలన్నీ కూడా అత్యంత ప్రాచీనమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి భీమేశ్వరాలయంలో అన్ని ఆర్జిత సేవలు ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాది మంది భక్తులు విశేషంగా వస్తున్నారు.
ఆలయ అభివృద్ధి విషయంలో అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నట్లు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెల్లడించారు. వచ్చే వందేళ్ల వరకు భక్తుల రద్దీకి అనుగుణంగా విస్తరణ పనులు చేపడుతున్నట్లు వివరించారు. ఈ క్రమంలోనే చిన్న ఇబ్బందుల పట్ల భక్తులు కొంత సంయమనం పాటించాలని కోరారు.
ప్రధానంగా మొదటి దశలో ఆలయ ప్రాకారం సంబంధించినటువంటి దాన్ని డెబ్బై ఆరు కోట్ల పైచిలుకుతో అభివృద్ధి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో టెండర్లు పూర్తి కాబట్టి కాంట్రాక్టర్ అగ్రిమెంట్ కూడా కాబడ్డది. పురాతన కట్టడాలకు సంబంధించినటువంటివి కూడా మీరు చూసుంటారు ఈరోజు, వాటిని కూడా ఆ ప్రాంతం నుంచి తీసివేసేటువంటి కార్యక్రమం కూడా పూర్తయిన క్రమంలో కొత్తగా అధునాతన పద్ధతుల్లో సుమారు అరవై నాలుగు నుంచి డెబ్బై ప్రాంతాల్లో నిర్మాణాన్ని మహామండప రూపంలో చేసే దానికోసం చెన్నై నుంచి కూడా ప్రత్యేకంగా ఓ రిగ్గర్ను తీసుకొని రావడం జరిగింది. ఈ పనులను వేగవంతం చేసి వీలైనంత తొందరగా స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు శీఘ్రమైన దర్శనం కల్పించడానికి కోసం ఈ కార్యక్రమం చేస్తూ డెబ్బై ఆరు కోట్లతో.
వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చే భక్తులు సోమవారంతో పాటు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదాహరణకు శివకళ్యాణం జరిగే వేదికను కూల్చివేయటం వల్ల అన్నదాన సత్రం పై అంతస్తులో తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. స్థలం తక్కువగా ఉండడం వల్ల శివకళ్యాణం టికెట్లు పరిమితంగా ఇస్తున్నారు. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో భక్తులు వేచి చూడాల్సి వస్తుంది. అభివృద్ధిలో భాగంగా చిరు వ్యాపారులు ఉపాధి కోల్పోగా విస్తరణ పూర్తయ్యాక తమకు ప్రాధాన్యం కల్పించాలని కోరుతున్నారు.